దీనిని వివరింపుడు.
దీనికి వశిష్ఠ భగవానుడు చెప్తున్న సమాధానం: విషమోయం అతి ప్రశ్నో భవతా సముదాహృత భేత్తాస్మ్యహం తు అయత్నేన నైశం తమ ఇవాంశుమాన్ మహాకల్పాంత సంపత్తౌ యత్ తత్ సదావశిష్యతే తద్రామ యథాశూన్యం తదిదం శృణు కథ్యతే. ఇక ఈ విధంగా వశిష్ఠ భగవానుడు దీని గురించి చెప్పడానికి పూనుకున్నారు. నాయనా, నీ ప్రశ్న చాలా కష్ట కఠినతరమైంది. అయినా సరే సూర్యభగవానుడు ఎంత తేలిగ్గా రాత్రిని పారద్రోలుతారో, రాత్రి వచ్చే చీకటిని, అదేవిధంగా నీ సందేహాన్ని అంత తేలిగ్గా ప్రక్కకు తీసివేస్తాను అని చెప్పంటూ ఇంతకుముందు మీకు ఎన్నోసార్లు చెప్పాను. ఈ బోధ చెప్పేటప్పుడు మొట్టమొదట ఏదైనా పని చేసేటప్పుడు ఆ టేబుల్ మీద పెట్టుకొని నానా వస్తువులు ఏదో రిపేర్కో దేనికో మొదలుపెట్టావు, లేదు ఒక సర్జరీ మొదలెట్టావు. అప్పుడు ఏం చేస్తారు? దీనికి సంబంధించిన సమస్తమైన వస్తువుల్ని తీసి ప్రక్కకు నెట్టేస్తారు. ముందు మొత్తం క్లీన్ చేసి తిరిగి అక్కడ పెడతారు వాటన్నిటిని. దాని పనులు పూర్తి చేసుకోవడం మొదలెడతాం. అదేవిధంగా ఈ జగత్ అనేది నీకు దుర్ భ్రాంతిని కలుగజేస్తూ ఉన్నది కాబట్టి ముందు ప్రళయాన్ని ప్రస్తావిస్తారు. వశిష్ఠ భగవానుడు ప్రతిసారి కూడా చాలా చోట్ల ప్రళయాన్ని ముందు ప్రస్తావించి ఆ తర్వాత అనుభవాన్ని చెప్పి ఈ అనుభవం కేవలం తత్స్వరూపం మాత్రమే అని చెప్పి వివరిస్తూ, నేను నీవు ఇత్యాదిగా కనపడుతున్నది అనుభూతిలో మాత్రమే తప్ప వస్తువుగా అద్వయత్వమే తప్ప అనేకత్వం లేదు అనే విషయాన్ని ఆయన మాటి మాటికి రూఢిపరుస్తూ ఉంటారు. క్రమక్రమంగా జీవుడికి ఈ అభ్యాస ఫలంగా అది అర్థం అవటం మొదలవుతుంది. క్రమంగా ఎలా అర్థమవుతుంది? ఇది హిప్నటైజేషన్ కాదు, అంటే సమ్మోహనం చేయటం కాదు. సమ్మోహం మాటి మాటికి అదే చెప్పి సమ్మోహింపజేయటం అనే ఒక ప్రక్రియ మనకు లోకంలో కనిపిస్తుంది. అటువంటిది కాదు ఇది. నిన్ను విచారణ చేయమంటుంది ఇది. ఏం చెప్తున్నారు వశిష్ఠ భగవానుడు? విచారణ చేయి, ఇదిగో చెప్తున్నాను, అది ఎలా జరుగుతుందా లేదా చూసుకో, ఇంకేమైనా సందేహం వస్తే ప్రశ్నించు, నీవే మార్గాన్ని అన్వేషిస్తూ బయలుదేరి వెళ్ళు, నీకు దారి చెప్తూ ఉంటాను, నీకు అడిగిన నీకు ఎక్కడ సందేహం కలిగిందో అక్కడ దారి చెప్తాను, ఆ దారిలో నువ్వు వెళుతూ ఉన్నట్లయితే నువ్వు చేరవలసిన స్థానానికి నువ్వు చేరతావు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇది అంటే మొట్టమొదటనే మనకు వచ్చే చాలా పేలవమైన సందేహాలన్నింటినీ కూడా మీకు రాకుండాను తీసివేస్తున్నాను. ఏమిటి పేలవత్వము ఇందులో అంటే, ఇది మాటి మాటికి ఏ మాట అయినా చెప్తే అదే నమ్ముతాడు మనిషి అని చెప్పి చాలా తేలికగా అనాలోచనగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి దానికి తావు లేకుండా ఈ మాట చెప్తున్నాను. నిన్ను నమ్మమని చెప్పడం లేదు, నిన్ను విచారణ చేయమని చెప్పి చెప్తున్నారు. నువ్వు ఆలోచన చేయి, నీ ఆలోచనలోనే నువ్వు పరిణతి చెంది సాధిస్తావు, దాని ద్వారానే నువ్వు తెలుసుకోగలుగుతావు. విచారణను వదిలిపెట్టి నమ్మము నమ్ము అని చెప్పి చెప్పే మాట అది అజ్ఞానంతో కూడుకున్న మాట. ఇక్కడ వశిష్ఠ భగవానుడు నన్ను నమ్ము, నేను పని పూర్తి చేస్తానని చెప్పి చెబుతారు తప్పితే నేను చెప్పేది నమ్ము అని చెప్పి చెప్పరు. నన్ను నమ్ము, నేను పని పూర్తి చేస్తా, నేను చెప్పేదాన్ని నువ్వు విచారణ చేయి, దాన్ని నువ్వు నమ్మాల్సిన అవసరం లేదు, ముందు విచారణ చేయి, అవునా కాదా చెప్పు, అవును ఎక్కడ కాదనుకుంటున్నావో అక్కడ నాతోటి మాట్లాడు, నీకు సమాధానం రాకపోతే మళ్ళీ ప్రశ్నించు, అంతవరకే. కాబట్టి ఈ విధానంలో స్పష్టమైన అనుభూతి కలుగుతుంది. ఈ పరమజ్ఞానంతో పూర్వపు రాజులందరూ కూడాను, చక్రవర్తులందరూ కూడాను భూమిని వేలు లక్షల సంవత్సరాల పాటు పరిపాలించారు ధర్మబద్ధంగా, ప్రజలందరికీ సుఖం కలిగేటట్లుగా. ఎవరి కర్మలకి వాళ్ళు వాస్తవానికి బాధ్యులే అయినప్పటికీ కూడాను వారందరినీ కూడాను ఆ కర్మదోషాల నుంచి కొన్ని శిక్షల ద్వారాను అనుగ్రహం ద్వారాను కూడా రక్షించిన వాళ్ళు అయ్యారు. అందువల్లనే వాళ్ళందరూ కూడా రాజర్షులు. వారి కాలాలన్నీ కూడాను చాలా సుభిక్షంగా సుఖంగా సాగిపోయినాయి. ఎప్పుడైతే ఈ జ్ఞానం కొరవడిందో, ఇష్టారాజ్యంగా మనం మాట్లాడుకోవటం మొదలైందో, జ్ఞానం లేని స్థితిలో నిర్ణయాలు చేస్తూ ఆ నిర్ణయాన్ని ఖండించగలిగేవాడు ఇంకొకడు ఇప్పుడు ఎప్పుడు కనపట్టలేదు. కాబట్టి అది సత్యం అనే భ్రాంతితోటి దాన్ని స్థాపించుకుంటూ పోయి క్రమంగా ఈ స్థితికి చేరిపోయారు. ఒక గుంపులో ఆలోచన లేని వాళ్ళు అధికంగా ఉన్నప్పుడు, ఒకడెవడో అధిక ఆలోచన పరుడై ఉన్నప్పుడు అతడు ఆ గుంపునంతటిని కూడా శాసిస్తాడు. అంత మాత్రం చేత అతడు అన్నీ తెలిసిన వాడు కాదు. కానీ అందరూ సుఖంగా ఉండేటట్లు ఈ జన్మకి మరుజన్మకి జన్మాతీతమైన స్థితికి ఉండే కారణాలు ఏమిటి, ఎలా ఇది సాధ్యమవుతుంది, ఈ లోపలి వెలుపలి ఈ అంతరంగం యొక్క నైజం ఏమిటి, ఈ లోకం పరలోకం యొక్క నైజం ఏమిటి, ఇవన్నీ ఎలా సిద్ధిస్తూ ఉన్నాయి అనే విషయాలు స్పష్టంగా కంటికెదురుగా సామాన్యమైన వస్తువును చూసినట్లుగా కరతలంలో పెట్టుకున్న ఉసిరి పండును హాయిగా అలా తిప్పి ఎటు కావాలంటే అటు చూడగలిగినట్లుగా చూసిన వాళ్ళు దాన్ని చెప్పగలుగుతున్నారు. ఈ చూపు ఒకడికి మాత్రమే పరిమితం కాదు.
ప్రతి ఒక్కరూ కూడాను దీన్ని అభ్యాసం చేసి పొందవచ్చు. ప్రతిరోజు చూపు మెరుగవుతున్న స్థితిని కూడా గమనించవచ్చు. అలానే అలా చూపు సంపూర్ణమైనప్పుడు తాను తప్ప అన్యమేమీ లేని స్థితి అనుభవానికి వస్తుంది. కాబట్టి వశిష్ఠ భగవానుడు ఏం చేస్తున్నారు? ముందు క్లీన్ the table అంటున్నారు. శుభ్రం చేయండి, అన్నీ పెట్టండి, పని పూర్తి చేసుకుందాం. చదువుకోవాలి, అన్ని టేబుల్ మీద సర్దినవన్నీ తీసేసేయండి, చదవాల్సిన పుస్తకాలు మాత్రం ఉంచండి, చదువుకోండి, ఇంక వేరే ఏం కనపడకూడదు. పూజ చేసుకోవాలి, చుట్టుపక్కల ఏ ఆలోచనలు లేకుండా చూడండి, అంటే ఏ శబ్దాలు వినపడకుండా చూడండి, మెల్లగా పని చేసుకోండి అని చెప్పి చెప్పి తాను కూడా తనకు కావాల్సిన విధంగా అక్కడ సర్దుకొని చక్కగా పూజ అనేది పూర్ణం చేస్తూ ఉన్నాడు. పూజ చేసే ఆయన ఈ విధంగా ఆయా పనులు చేసేటప్పుడు ఇంట్లో కానీ బయట కానీ ఎవరైతే అన్నిటిని చక్కగా సర్దుకొని పనిచేస్తున్నారో వాళ్ళు విజయాలు సాధిస్తూ ఉన్నారు. అరకొరగా ఏర్పాట్లు చేసుకొని పనులు మొదలుపెట్టిన వాళ్ళు వాటికి ఆటంకాలని చూస్తూ ఉన్నారు. అక్కడ దాన్ని అపజయం అనే పేరుతోటి చెప్తూ ఉన్నారు. జయ అపజయాలు అనేవి వాస్తవానికి లేనే లేవు. పరిణతి మాత్రమే ఉన్నది. ఎంత పరిణతి సాధిస్తున్నాడు అన్నది మాత్రమే ఉంటుంది. జయాపజయాలు అనేవి ఒక మైలురాళ్ళలాగా చెప్పుకోవటానికి పనికొస్తాయే తప్ప అవి నిజానికి వాస్తవం కావు. ఈ విధంగా వశిష్ఠ భగవానుడు మొదట ప్రళయాన్ని ప్రస్తావిస్తారు. మహాకల్పాంత సంపత్తౌ యత్తత్ సదవశిష్యతే తద్రామన యథా శూన్యం తదిదం శృణు కథ్యతే అనుత్కీర్ణా యథా స్తంభే సంస్థితా శాలభంజికా తథా విశ్వం స్థితం తత్ర తేన శూన్యం న తత్పదం. అమలు చదవండి, ఇంకా ఎక్కడి వరకు చదువుతారు? అలా చదువుకుంటూ వెళ్ళండి.
స్వామి
ఒక్క నిమిషం, ఇప్పటికే అరగంట అయింది కాబట్టి పదిహేడవ శ్లోకం వరకు చదవండి.
స్వామి శ్రీ వశిష్ఠ ఉవాచ. ఈ ప్రశ్న చాలా కఠినమైనది. అయినను సూర్యుడు అనాయాసముగా చీకటిని పోగొట్టునట్లు నీ సందేహమును దూరమనర్చెదను.
శ్రీ వశిష్ఠ ఉవాచ. ఈ ప్రశ్న చాలా కఠినమైనది. అయినను సూర్యుడు అనాయాసముగా చీకటిని పోగొట్టునట్లు నీ సందేహమును దూరమనర్చెదను.
రామ, మహాప్రళయ సమయమున మిగిలియుండు సద్వస్తువు శూన్యము కాదు. ఈ విషయమును వివరించి చెప్పుచున్నాను, వినుము.
రామ, మహాప్రళయ సమయమున మిగిలియుండు సద్వస్తువు శూన్యము కాదు. ఈ విషయమును వివరించి చెప్పుచున్నాను, వినుము.
బొమ్మను చెక్కక మునుపు కూడా అది స్తంభమున దాని స్తంభసత్తా వ్యతిరిక్త సత్త లేనందువలన ఉండునట్లు ఈ జగత్తు సృష్టికి పూర్వమున బ్రహ్మమున నుండును. అందువలన బ్రహ్మము శూన్యము కాదు.
బొమ్మను చెక్కక మునుపు కూడా అది స్తంభమున దాని స్తంభ సత్తా వ్యతిరిక్త సత్త సత్త లేనందువలన ఉండునట్లు ఈ జగత్తు సృష్టికి పూర్వమున బ్రహ్మమున నుండును. అందువలన బ్రహ్మము శూన్యము కాదు.
జీవుని భోగ నిమిత్తము కల్పింపబడిన ఈ విశాల బ్రహ్మాండము వాస్తవమే అగుగాక లేక శూన్యమే అగుగాక ఎటనెటనో ఉండుగాక అది ప్రకాశించు అధిష్టానము మాత్రము శూన్యము కాదు. శూన్యమున ఆరోపాధిష్టానాది కార్యములు సంభవములు కావు.
జీవుని భోగ నిమిత్తము కల్పింపబడిన ఈ విశాల బ్రహ్మాండము వాస్తవమే అగుగాక లేక శూన్యమే అగుగాక ఎటనెటనో ఉండుగాక అది ప్రకాశించు అధిష్టానము మాత్రము శూన్యము కాదు. శూన్యమున ఆరోపాధిష్టానాది కార్యములు సంభవములు కావు.
ఉత్పత్తికి పూర్వము స్తంభమున బొమ్మయుండినట్లు జగత్తు కూడా బ్రహ్మమున ప్రాగుత్పత్తి సమయమున ఉండును. కనుక బ్రహ్మమును జగత్తును అభిన్నములు. ఫలత బ్రహ్మము శూన్యము కాదని తేలుచున్నది.
ఉత్పత్తికి పూర్వమున స్తంభమున బొమ్మయుండినట్లు జగత్తు కూడా బ్రహ్మమున ప్రాగుత్పత్తి సమయమున ఉండును. కనుక బ్రహ్మమును జగత్తును అభిన్నములు. ఫలతః బ్రహ్మము శూన్యము కాదని తేలుచున్నది.
కదలిక లేని నీటి యందు తరంగములున్నవని గాని లేవని గాని చెప్పజాలము. అట్లే జగత్తు కూడా ఇది బ్రహ్మమున శూన్యాశూన్య రూపములు అనగా అనిర్వచనీయ స్థితి యందు నిలిచియున్నది.
కదలిక లేని నీటి యందు తరంగములున్నవని కాని లేవని కాని చెప్పజాలము. అట్లే జగత్తు కూడా. ఇది బ్రహ్మమున శూన్యాశూన్య రూపముల అనగా అనిర్వచనీయ స్థితి యందు నిలిచియున్నది.
దేశ కాలాదులున్నను శిల్పి యొక్క ఇచ్చలేనిదే బొమ్మ తయారు కానట్లు కల్పాంత సమయమున బ్రహ్మ ఇచ్చించిన గాని ఈ జగత్తు సృష్టింపబడదు.
దేశ కాలాదులున్నను శిల్పి యొక్క ఇచ్చలేనిదే బొమ్మ తయారవ్వనట్లు కల్పాంత సమయమున బ్రహ్మ ఇచ్చించిన కాని ఈ జగత్తు సృష్టింపబడదు.
స్తంభమున చెక్కబడు బొమ్మతో జగత్ సృష్టి పోల్చబడినది. ఇచ్చట ఉపమానమును ఆంశికముగా గ్రహింపనగును, సర్వాంశముల పోలిక లేదు. ఈ రెంటికిని సామాన్యమగు సత్తయను ఏకదేశాంశము మాత్రమే గ్రహింపబడినది.
స్తంభమున చెక్కబడు బొమ్మతో జగత్ సృష్టి పోల్పబడినది. ఇచట ఉపమానమును ఆంశికముగా గ్రహింపనగును, సర్వాంశముల పోలిక లేదు. ఈ రెంటికిని సామాన్యమగు సత్తయను ఏకదేశాంశము మాత్రమే గ్రహింపబడినది.
వాస్తవమునకు ఈ జగత్తు బ్రహ్మము నుండి ఎన్నడును ఉదయింపలేదు, అస్తమించుటయు లేదు. మరి ఇది బ్రహ్మము కంటే వేరుగాకపోవుట వలన ఆ సత్స్వరూప బ్రహ్మముననే నిలచియున్నది.
వాస్తవమునకు ఈ జగత్తు బ్రహ్మము నుండి ఎన్నడను ఉదయింపలేదు, అస్తమించుటయు లేదు. మరి ఇది బ్రహ్మము కంటే వేరు కాకపోవుట వలన ఆ సత్స్వరూప బ్రహ్మముననే నిలచియున్నది.
శూన్యకల్పన అశూన్యమునపేక్షించుచు వచింపబడినది. కాకున్న అశూన్యము నుండి శూన్యాశూన్యములెట్లు సంభవములగును?
శూన్య కల్పన అశూన్యమునపేక్షించుచూ వచింపబడినది. కాకున్న అశూన్యము నుండి శూన్యాశూన్యములెట్లు సంభవములగును?
సూర్యాగ్ని చంద్ర తారాది తేజోపదార్థములు ఆ బ్రహ్మమును ప్రకాశింపజేయజాలవు. కాన అవ్యయమగు పరమాత్మకిట్టి తేజ పదార్థములతో సంబంధము లేదు.
సూర్యాగ్ని చంద్ర తారాది తేజోపదార్థములు ఆ బ్రహ్మమును ప్రకాశింపచేయజాలవు. కాన అవ్యయమగు పరమాత్మకు ఇట్టి తేజోపదార్థములతో సంబంధము లేదు.
భౌతిక తేజము యొక్క అభావముని తమస్సు అందురు. బ్రహ్మమున ఇట్టి భౌతిక తేజము లేకపోయినను అది స్వప్రకాశక మగుట వలన అది తమస్సు కాదు.
భౌతిక తేజము యొక్క అభావమునే తమస్సు అందరు. బ్రహ్మమున ఇట్టి భౌతిక తేజము లేకపోయినను అది స్వప్రకాశ స్వప్రకాశక మగుట వలన అది తమస్సు కాదు.
ఇంతవరకు చాలు. ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో, చదివిన విన్న దాంట్లో సంశయాలు అడగండి.
జై శ్రీరామ్ స్వామి. మొదట శ్రీరాముల వారి ప్రశ్నతో ప్రశ్నలో స్వామి అంధకారము కాదు తమో రూపమును కాదు అని చెప్పారు స్వామి. ఈ రెండిటికి తేడా అర్థం కాలేదు స్వామి.
రెండు ఒకటే. అది అంధకారం కాదు, తమో రూపం కాదు అని చెప్పేదానికి
స్వామి
రెండు సార్లు అంటే రెండుగా రెండు సార్లు రాసినట్టున్నారు ఆయన.
సరే స్వామి
నెక్స్ట్.
అలా అలాగే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి. స్వామి పద్నాలుగో శ్లోకంలో స్వామి శూన్య కల్పన అశూన్యమును అపేక్షించుచు వచింపబడినది అని అన్నారు స్వామి. దీని అర్థం ఏంటో తెలియలేదు
అదే నిన్న చెప్పుకున్నాం, నిన్నో మొన్న మనం మీరు ప్రశ్నలు వేసినప్పుడు లోకంలో ఈ భాషలో ఉండే ప్రతి పదానికి కూడాను వ్యతిరేక్త పదం కూడా ఉంటుంది.
స్వామి.
ఒక పదం ప్రస్తావించాడు. ప్రళయం అన్నప్పుడు ఉత్పత్తి, ఉత్పత్తి అన్నప్పుడు లయము ఎలా అయితే కనిపిస్తాయో, శూన్యం గురించి మాట్లాడేటప్పుడు అశూన్యము అంటే ఏదో ఉండడం అనేది కూడా మనకి స్ఫురిస్తూ ఉంటుంది, ధ్వనిస్తూ ఉంటుంది. పొడుగు అన్నప్పుడు పొట్టి ధ్వనిస్తూ ఉన్నట్లుగానే, పగలు అన్నప్పుడు రాత్రి ధ్వనిస్తూ ఉన్నట్లుగానే, అట్లా రాత్రి అంటే పగలు స్ఫురిస్తూ ఉన్నట్లుగానే, ఇక్కడ శూన్యకల్పన అనేది చేసేటప్పుడు అశూన్యం కూడా ఊహించబడుతూనే ఉన్నది కదా. కాబట్టి భాషాపరంగా వాక్కులు ఏం చేయలేవు అని చెప్పి చెప్పింది, దాని గురించి ఏం చెప్పలేము అని చెప్పి చెప్పింది. అందు అందువల్లనే వేదాంతం. క్లారిటీ వచ్చిందా?
చిన్న స్వామి.
ఇంకపోతే అందులోనే ఇంకో మాట ఏమన్నారు?
అశూన్యము నుండి శూన్యాశూన్యములు ఎట్లు సంభవము?
ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు ఉంటే, ఇప్పుడు ఒక నడవగలిగే శక్తి ఉండేవాడు నడుస్తాడు, లేకపోతే నడవకుండా ఆగిపోతాడు. అసలు నడిచే శక్తే లేనివాడు నడవటం ఆగటం అనేది ఎలా ఉంటుంది? లేదు కదా.
అవును స్వామి.
అలానే తినే శక్తి కలిగిన వాడు ఎక్కువ తిన్నాడు, తక్కువ తిన్నాడు, తిన్నాడు, తినలేదు అనేది ఉంటుంది. అసలు తినడానికి నోరే లేనివాడు వీడు తిన్నాడు, తినలేదు, ఎక్కువ తిన్నాడు, తక్కువ తిన్నాడు అనడానికి ఆస్కారం ఏమున్నది? కాబట్టి ఇదంతా శూన్యమే అని చెప్పి ఎవరైనా అన్నట్లయితే, అంటే ఈ తత్వాన్ని అర్థం చేసుకునే క్రమంలోనే శూన్యత్వం అనేది కొన్ని విధానాల్లో చెప్పబడింది.
ఉమ్,
ఎంప్టీనెస్ అని చెప్పి చెప్తారు,
ఉమ్, అవును స్వామి.
వినుంటావు కదా కొంతమంది.
అవును స్వామి.
ఎంప్టీనెస్లోంచి ఏమొస్తుంది, ఈ అనుభవం ఎలా కలుగుతుంది ఎంప్టీనెస్లోంచి? అది చాలా సామాన్యమైన ప్రశ్న. అక్కడ ఆ ప్రశ్న వేసుకోకుండా ఆ విధానాన్ని వాళ్ళు కొనసాగించినందువల్ల నాన్ ఎంప్టీనెస్లోనే ఎంప్టీనెస్ గురించి ఆలోచన చేస్తూ గందరగోళం పడుతూ ఉన్నారనమాట.
ఉమ్,
నువ్వంటూ ఉండగా ఎంప్టీనెస్ ఎలా సాధ్యం అవుతుంది? కాకపోతే నీకు నువ్వు నీ వాస్తవ స్వరూపంలో అర్థం కావటం లేదు, అంత మాత్రం చెప్పవచ్చు.
స్వామి.
నేను ఎవరు నేను ప్రశ్నించుకున్నప్పుడు నువ్వెవరో నీకు తెలియడం లేదు. నువ్వు ఎంతసేపటికి ఏదో ఒక నిర్దేశాన్ని చెప్తున్నావు, ఇంత మాత్రమే నువ్వు అంటే ఇక భవిష్యత్తులో ఎన్ని పదవులు నువ్వు చెప్పబోతున్నావు? ఇవన్నీ నేనే అని చెప్పి చెప్పాలి. అన్నీ నువ్వే అయినప్పుడు ఏది ఇందులో ఏ ఒక్కటి నువ్వు కాదనే కదా అర్థం ప్రత్యేకంగా. సో నిరంతరంగా ఇలా వస్తూ ఉన్నప్పుడు ఏది నీవు అని చెప్పి చెప్పగలవు? కాబట్టి నాకు నిజానికి ఏమి ఏ రూపము లేదు, అన్ని రూపాలు నేను ధారణ చేస్తున్నానని చివరికి నీవు ఊహించగలుగుతావు స్పష్టంగా. అర్థమైంది కదా?
ఆ,
ఇప్పుడు మన ఇంట్లో ఈ డబ్బాలు ఉంటాయి, ఇది కంటైనర్స్. ఓ దాంట్లో కందిపప్పు పోస్తాం, ఓ దాంట్లో మినప్పప్పు పోస్తాం, ఇంకోటి దాంట్లో బియ్యం పోస్తాం, మరొక దాంట్లో ఇంకోటి ఏదో పోస్తాం, నూనె పోస్తాం, లేకపోతే ఏదో కారం. ఎప్పుడు కారం పెట్టే డబ్బాని కారం డబ్బా అని పిలుస్తాం మనం.
అవును స్వామి.
దాన్ని పిలిచినా దాన్ని అడిగినా ఎవరు అంటే నేను కారం డబ్బానని చెప్పుద్ది. ఒక కంటైనర్లో నానా రకాలు పెడుతున్నప్పుడు దానికి ఏ పేరు చెప్తాం?
ఉమ్,
ఏ పేరు లేదని కదా దానికి అర్థం.
అవును స్వామి.
సో ఒక్క జీవుడే, ఒక్క అస్తిత్వమే, ఒక్క వ్యక్తిత్వమే అనేక అనేక పదవులను అనుభవిస్తున్నప్పుడు అతడి వాస్తవమైన పదవి ఏమిటి? ఈ పదవులన్నింటినీ దాటిపోయిన పదవి ఏదో ఉన్నది, దాన్ని ఆత్మ పదవి అంటాం. ఈ ఆత్మ పదవియే ఇన్ని రూపాల్లో ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉన్నది. ఎప్పటికప్పుడు ఏ రూపంలో నిర్దేశించుకుందో ఆ అనుభవాన్నే ఆ ఆత్మ పదవే పొందుతుంది. కాబట్టి నిర్దేశాలు తీసివేస్తే, సంకల్పాలు ఆపివేస్తే ఏ పదవి అయితే ఉంటుందో అది నిజమైన పదవి. ఎన్నో రకాలుగా ఆ విషయమే చెబుతున్నాం. అర్థమైన వాడికేమో అర్థమైపోయింది, కాని చోట అభ్యాసం అవసరం అవుతుంది అంతే, అంతకంటే ఏం లేదు. అభ్యాసం చేస్తూ పోక విషయం అర్థం అవుతుంది. ఇది ఇదేది నేను ఏ నిర్దేశానికి నేను ఫలానా అని చెప్పి చెప్పడానికి నేను కూడా సమర్థుణ్ణి కాను. నేను ఫలానా అని చెప్పి చెప్పదలుచుకున్న ప్రతిసారి కూడాను ఒక దృశ్యాన్ని, దానికి వ్యతిరేక్తమైన దృశ్యాన్ని రెంటిని నేను స్థాపించడం అవుతుంది. ఇదే సంసారం, ఇదే దేవ దేవాసురులు, ఇదే ఈ లోకం పైలోకం, ఇదే జననం మరణం, ఇదే లోపల బయట, ఎన్ని రకాలుగైనా కనిపిస్తుంది. ఇవే ద్వంద్వాలు, ఇది తత్వం. కాబట్టి మొట్టమొదట అశూన్యత అనేది తీసేసేయాలి, శూన్యత అనేది తీసేసేయాలి. శూన్యత అనే దానిలో నాస్తికత్వం ప్రబలుతుంది. శూన్యత అన్నది నాస్తికత కదా,
అవును స్వామి, లేకపోవచ్చు.
అంతే కదా. శూన్యం అంటే లేదు అని, ఏమీ లేదు అని. ఏమీ లేకపోతే నాస్తికత్వమే కదా.
అవును స్వామి.
సో నాస్తికత్వం ఎలా సాధ్యమవుతుంది? నువ్వు ఉన్నావుగా,
అవును.
ఏమీ లేదు అనేది కదా. దేవుడు లేడు అని చెప్పి చెప్పేది దాంట్లో నాస్తికత అని చెప్పి చెబుతారు. మీరు అర్థం చేసుకునే క్రమంలో గందరగోళం పడుతున్నారు, మీ ఉద్దేశాన్ని తప్పు పట్టడం లాగా. మీ వెనక ఉద్దేశం మంచిదే, కానీ మీరు చేస్తున్న విధానం తేడా ఉంది. అందువల్ల మీరు ఎంతసేపటికి కంక్లూడ్ కాకుండా అక్కడ ఇబ్బంది పడుతున్నారు. సర్వము తత్స్వరూపమే, కానీ ఈ సర్వము కూడా వాస్తవానికి అనుభవ స్వరూపమే తప్ప దీనికి వస్తువుగా దీంట్లో పరిణామం కానీ, క్రొత్తగా పుట్టుకొచ్చింది కానీ, ఇప్పుడు నశిస్తున్నది కానీ ఏమీ లేదు. అందువల్ల ఈ జగత్తు మిథ్య అని చెప్పి చెప్పబడింది పెద్దల చేత అని చెప్పి చెబుతూ ఉన్నాం. ఇప్పుడు ఈరోజు మొదలుపెట్టినప్పుడు కూడా తొమ్మిదో సర్గలో చివరి శ్లోకానికి ఇచ్చే వివరణ మీకు ఇదే ఇచ్చాం
స్వామి
మొత్తం కూడా. సో దీన్ని ఈ విధంగా అర్థం చేసుకోవాలి. క్లియరా?
క్లియర్గా ఉంది స్వామి. స్వామి పదహారు శ్లోకంలో భౌతిక తేజము యొక్క అభావమునే తమస్సు అందురు అన్నారు స్వామి.
ఇక్కడ భౌతికత అంటే ఏంటి స్వామి? భౌతిక తేజం
అంటే భౌతికత అంటే ప్రాణులకు సంబంధించినది అని అర్థం, పుట్టుక కలిగిన వాటికి సంబంధించినది అని భౌతికం అంటే. భూతము అంటే పుట్టుక కలిగినది, పుట్టినది అని అర్థం. ఇప్పుడు పుట్టిన వాళ్ళకి, ఇప్పుడు మనుషుల్నే తీసుకుందాం, వీళ్ళకి జ్ఞానేంద్రియాల ద్వారా సమస్తము తెలుస్తూ ఉన్నాయి. పంచ జ్ఞానేంద్రియాల ద్వారా శబ్ద స్పర్శ రూప రసగంధాలనే విషయాలు
తెలుస్తుంది.
ఆయా ఇంద్రియాల ద్వారా తెలుస్తూ ఉన్నాయి. జీవితంలో ఈ ఇంద్రియ సంవేదనలు కాకుండా దాన్ని దాటి ఏమన్నా ఉందా?
లేదు స్వామి.
లేదు కదా. ఒకవేళ ఒకడికి ఎవరికైనా కనుచూపు కరువైంది అనుకుందాం, అతన్ని గ్రుడ్డివాడు, అంధుడు అనే పేరుతో చెప్తున్నాం. ఈ అంధకారాన్ని తమస్సు అనే పేరుతో కూడా చెప్తాం. అంటే ఏమి తెలియకపోవటం అనమాట, కనపడకపోవటం.
ఆ.
ఈ కనపడకపోవటం అనేది ఇంద్రియ గోచరం కాలేదని ఒక మాట మీరు వింటూ ఉంటారు. ఇంద్రియ గోచరం కాలేదంటే ఏ ఇంద్రియము, ఏ ఇంద్రియమైనా సరే చెవికి వినకపో వినకపడకపోతే చెవికి కనపడలేదని అర్థం, కంటికి కనపడకపోతే కంటికి కనపడలేదని అర్థం, నాలుక రుచి తెలియజేయకపోతే రుచి తెలియట్లేదు అని అర్థం, కనపడడం లేదు. ఇది తమస్సు. దానికి సంబంధించి రుచికి సంబంధించి అక్కడ చీకటి అంధకారం అలుముకుంది.
ఆ. స్వామి
శబ్దానికి సంబంధించి, స్పర్శకు సంబంధించి, ఇట్లా ఈ జ్ఞానేంద్రియ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇంద్రియాలు విఫలమైనప్పుడు అక్కడ తమస్సు నెలకొంది అని చెప్పి చెబుతాం. ఆ మాటను చెబుతున్నారు.
స్వామి స్వామి ఆ, బోధపడింది స్వామి.
అర్థమైంది కదా? అదే భౌతిక తేజం అంటే.
స్వామి
భౌతిక తేజము యొక్క అభావమునే తమస్సు అందరు.
స్వామి జై శ్రీరామ్ స్వామి.
జై సద్గురు రామ్.
జై సద్గురు రామ్ స్వామి.
జై జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు రామ్ స్వామి.
జై జై సద్గురు రామ్ తండ్రి.
శ్రీరామ్ స్వామి.